నువ్వు మడతెడతా ఉంటే ఆ అమ్మ సందేల వరకు మడతెట్టించుకుంటానే ఉంటది.
అట్టనే ఉంది. సరే సరే, నువ్వు వెళ్ళు.
తొందరగా వచ్చే.
ఎవరు లేరే. ఇప్పుడే నాలుగు సబ్బులు నొక్కెత్త పోలా. ఎవరన్నా చూస్తే సాగుకారే అనుకుంటారులే. అదే ఈ సొక్క వల్ల లాభం. దొంగతనమేమో. అయినా దొంగతనం ఎందుకు అవుద్ది? ఊళ్ళో వాళ్ళ బట్టలు ఉతుకటానికే కదా. కాదులే.
ఏం చేస్తున్నా?
బిల్ల, సబ్బు బిల్ల.
నీకెప్పుడు సరుకులు గొడవే, నా గొడవ చూడు. చూడమంటుంటే.
సత్యం, సాహుకారుని కాదని చెప్తే సబ్బు బిల్ల మీద చెయ్యి ఎందుకు వేసామంటుందో ఏమో.
ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు? పెట్టు నెక్లెస్.
నేనా?
అవును, అందటం లేదు, సరిగ్గా పెట్టు, ఊడకుండా పెట్టవయ్యా.
అట్టాగే.
అమ్మా, ఒరే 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 ఒరే.